ఓం శ్రీమాత్రే నమః. మహాభక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన భక్తులారా, మనము ఈ శ్రావణ మాస కాలములో ప్రతిరోజు కూడా వరలక్ష్మి వ్రత రహస్యాలు అనే అంశములను విరివిగా బాగుగా బోధించుకుంటున్న వారమై ఉన్నాం. ఈరోజు మరొక అంశముతో నేను మీకు బోధించుటకు సిద్ధముగా ఉన్నాను. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరకు సకల శుభములు కలుగునుగాక. తదాస్తు. ఈనాటి అంశము ముచ్చటైన మూడు ప్రదక్షిణలు. పరమాత్మ అయిన పరమాత్మిక దేవి చారుమతికి కనబడి తన వ్రతము చెయ్యమని, ఆ వ్రతక్రమం ఏమిటో, ఎలా ఉంటుందో, ఏ విధముగా చెయ్యాలో అన్నీ కూడా అమ్మ వివరించినదై ఉన్నది. అట్టి మాదిరిగా చారుమతి కల నుండి మేలుకొని చుట్టుపక్కల స్త్రీలకు, తన ఇంటిలో ఉన్న అత్తమామలకు, భర్తకు, ఇంటి వారందరికీ, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా వ్రతము యొక్క నియమాలు నిష్టలు అన్నీ తెలిపి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతము చేయడానికి కంకణము కట్టుకున్నది చారుమతి. అట్టి మాదిరిగా కంకణము కట్టుకున్న చారుమతికి ఎన్ని కష్టములు, ఎన్ని నష్టములు, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ పౌర్ణమి వచ్చి వేసినది. ఆ పౌర్ణమికి ముందు శుక్రవారము తటస్థించినది. ఈ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నాడే ఎందుకు ఈ వ్రతము చేస్తారని మీరు ఎప్పుడన్నా ఆలోచించారామా? పౌర్ణమి రోజే చెయ్యొచ్చు కదా, కానీ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమే ఈ వ్రతము ఎందుకు చేయమన్నారంటే, ఆ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నాడు భృగు మహర్షికి జగన్మాత కూతురుగా జన్మించినది. ఈమె క్షీరసాగర తనయ, క్షీరసాగరములో పుట్టింది ఈ లక్ష్మీదేవి. ఈమె చంచల మనస్కురాలు, అంటే స్థిరముగా ఉండదు ఒక దిక్కున. మరి అటువంటి తల్లిని స్థిరముగా ఉంచాలంటే మనందరము కూడా ఏమి చెయ్యాలి? నియమాలు, నిష్టలు, భక్తియు కలిగి ఉండాలి. చారుమతికి అమ్మ, చారుమతి నచ్చింది అమ్మకి. చారుమతి ఇప్పుడు ఎవరైనా మనం కూడా మనకు ఎవరైతే నచ్చుతారో వారితోనే మాట్లాడతాం, మనకి ఎవరైతే ఇష్టంగా ఉంటారో వారి దగ్గరికే వెళతాం. అలాగే ఈ లక్ష్మీదేవికి చారుమతి అంటే నచ్చింది. ఎందుకు నచ్చింది అంటే చారుమతి యొక్క భక్తి ప్రపత్తులను, చారుమతి యొక్క వినయ విధేయతలను, చారుమతి యొక్క శీలమును, అలాగే చారుమతి యొక్క నీతి నియమాలు, చారుమతి యొక్క ప్రవర్తన మొత్తం అన్నీ కూడా జగన్మాతకి నచ్చినవి. అందుకే ఇటువంటి చారుమతి నా బిడ్డ నన్ను ఇంతగా పూజించే నా బిడ్డ, పతిని పూజించే నా బిడ్డ మరి కష్టములు పాలవ్వకూడదు, ఇబ్బందులు పడకూడదు, ఇంకా సిరి సంపదలు తనకి కలిగించాలి అంటే ఈ కలిగించాలంటే ఈ వ్రతము చెయ్యాలి. ఆ వ్రతము చెయ్యాలంటే చారుమతికి తెలియదు కనుక ఆ వ్రతము చారుమతితో చేయించి ఆమెకి సిరి సంపదలను, సౌభాగ్యమును, ఆనందమును కలిగించడానికి జగన్మాత నిశ్చయించుకొని చారుమతికి కలలో కనబడి తన వ్రతము చెయ్యమని చెప్పినది. అట్టి మాదిరిగానే చారుమతి ఆనాడు లేచి తలస్నానాదులు ఆచరించి బ్రాహ్మణులను పిలిపించుకొని సకల వృత్తాంతమును బోధిస్తూ నియమనిష్టలతో ఆనందముతో సంతోషముతో కంకణము కట్టుకున్నదే తోరములు ధరించి జగన్మాతకి నవకాయ పిండి వంటలు సిద్ధము చేసి వ్రతము చేసినది. ఆ వ్రతము చేసిన తరువాత పూజ అంతయు ముగిసిన తరువాత షోడశ ఉపచారములతో పూజ చేసి ఆఖరి ఉపచారమైన ప్రదక్షిణ వరకు వచ్చినది. అంతిమములోకి పూజ అంతిమములోకి చారుమతి అడుగుపెట్టినది. అప్పుడు ప్రదక్షిణలు చేస్తుందంట చారుమతి. ఎన్ని ప్రదక్షిణలు చేసిందని మనకి కనబడుతూ ఉంది? 3 ప్రదక్షిణలు చేసింది. ఆ 3 ప్రదక్షిణలే ముచ్చటైన ప్రదక్షిణలు. ముచ్చటైన 3 ప్రదక్షిణలు అనే అంశమును మనం ఈరోజు బోధించుకుంటున్నాము కదా. ఒక్కసారి ఆ ప్రదక్షిణలు ఏ విధముగా ఉన్నాయో చదువుకుందాం. చదవండి. ఆ స్త్రీలందరూ ప్రదక్షిణ చేస్తుండగా గల్లు గల్లుమని శబ్దం వినబడింది. ఆ స్త్రీలందరూ, ఏ స్త్రీలందరూ అంటే చారుమతితో కూడా వ్రతము చేసే స్త్రీలందరూ. ఈ రోజుల్లో మనము చూసుకుంటే మనం ఒక శుక్రవారం నాడు, రెండవ శుక్రవారం నాడు ఇంటి దగ్గర మనం ఒంటరిగానే పూజ చేసుకుంటాం వ్రతం. ఆ తరువాత వచ్చే శుక్రవారం నాడు, శుక్రవారాలు లేదా వివిధ పర్వదినాలలో శ్రావణ మాసములో గుడుల దగ్గర, గోపురాల దగ్గర మరి సామూహిక వ్రతాలు చేస్తూ ఉంటారు.
స్త్రీలందరూ కూడా కలిసి కుంకుమార్చనలు వ్రతములు కూడా చేస్తూ ఉంటారు. అట్టి మాదిరిగా మరి చారుమతి గృహములో ఇరుగు పొరుగు స్త్రీలందరూ కూడా అమ్మ యొక్క వ్రతము చేస్తున్నారట. అందుకే ఏమన్నారు, ఆ స్త్రీలందరూ అంటే వ్రతము చేసే స్త్రీలందరూ ప్రదక్షిణ చేస్తుండగా గల్లు గల్లు మన శబ్దము వినబడింది. ఎలాంటి శబ్దము? గల్లు గల్లు మన శబ్దము వినబడిందంట. అంటే అర్ధరాత్రి జగన్మాత గ్రామాలను కాపలాగాస్తూ తిరుగుతూ ఉంటుందని మనం చిన్ననాటి నుంచి కూడా వింటున్న వారమై ఉన్నాం. ఆమె పరాశక్తి. సృష్టి అంతయు నిద్రించినప్పటికీ అమ్మ నిద్రించదు. ఆమె నిద్రించిందంటే జగములన్నీ కూడా ఎక్కడ పడిపోతాయి? అంధకారములో పడిపోతాయి, సింహ చీకటిలైపోతాయి. కనుక ఆమె నిద్రించదు. నిద్రించకుండా మనందరము పడుకున్న వేళల యందు ఏమి చేస్తుంది అంట అమ్మ? గ్రామ సంచారము చేస్తూ దుష్టులు, దుర్మార్గులు, మూర్ఖులు, మూర్ఖచిత్తులు, మాంత్రికులు, దుష్ట పిశాచములు, దెయ్యములు, భూతములు, తాంత్రిక విద్యలు నేర్చిన సూత్రశక్తులు, భూత పిశాచములు గ్రామములోనికి కానీ మన ఊరిలోనికి కానీ రాకుండా జగన్మాత గ్రామ సంచారము నిశిరాత్రి వేళల యందు చేస్తున్నదని మనం చిన్ననాటి నుంచి కూడా కథలు కథలుగా చెప్పుకుంటున్నాం. అలాగా అమ్మ సంచారము చేసేటప్పుడు ఎవరైనా చూస్తే వారు అక్కడికక్కడే రక్తము కక్కుకొని చనిపోతారని కూడా మనందరము చిన్నప్పటి నుంచి కూడా కథల యందు వింటున్న వారమై ఉన్నాం. మరి అట్టి మాదిరిగా గల్లు గల్లుమన్న శబ్దాలు మనకి అప్పుడప్పుడు కూడా వినిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఏమంటారంటే ఒక రకమైన పిట్ట అలాంటి గజ్జల శబ్దం చేస్తూ ఉంటుంది, దానినే మనము అమ్మవారి గజ్జల చప్పుడు అని అనుకుంటూ ఉంటాం. ఏమో అది కూడా శాస్త్రప్రకారం నిజమే. ఒక గజ్జల పిట్టను ఒకటి ఉంది. అది నేను చిన్నప్పుడు మాకు ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంటికి ఒక కిటికీ ఉంది. నేను ఆ కిటికీ పక్కనే పడుకుంటా ఉండేవాడిని. ప్రతిరోజు కూడా నేను ఆ రోజుల్లో 7 గంటలకే మరి టీవీలు అయ్యి లేకపోవడం వల్ల చక్కని భోజనములు వెలుగుండగానే సిద్ధము చేసుకొని 6-5 గంటలకే వంటలు ఏర్పాటు చేసేసేవారు. వేడి వేడిగా కమ్మగా తినేసి చీకటి పడగానే మాకు పూరిల్లు మాట అది, అంటే తాటాకులతో నిర్మించిన గృహము, చల్లని గృహము. ఎంత హాయి అంటే ఆ రోజుల్లో ఉన్న హాయే వేరు.
ఆడుకొని ఆడుకొని ఇంటికి రావడము, తల్లి వేడి నీళ్ళు పొయ్యి మీద పెడితే ఆ నీళ్లు తీసుకొని హాయిగా స్నానము చేసి, చీకటి పడగానే, ఇంకా 6 అయిందా 7 అయిందా అన్నది లెక్కలేదమ్మా, చీకటి పడగానే అందరము భోజనాలు చేసేయడం, పక్కలు వేసుకుని పడుకోవడం. గ్రామం అంతయు కూడా 6 అవుతే అర్ధరాత్రి అయిపోయినట్టు ఉండేది. ఎక్కడో అక్కడ సద్దుమణిగిపోయేవారు. ఎవరూ వీధులు యందు తిరిగేవారు కాదు. ఎవరూ కూడా అర్ధరాత్రి 12 అయ్యే వరకు కూడా మెలకువగా ఉండేవారుగా. అందరూ 6 అవుతే ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోవడం, మంచాలు వేసుకొని నిద్రించడం జరిగేది. అలా నిద్రిస్తున్న సమయంలో నేను కూడా 7 గంటలకే నిద్రించేవాడిని. ఒక కిటికీ పక్కన పడుకుంటే నేను కిటికీ పక్కన, మా ఇంట్లో నేను కిటికీ పక్కన పడుకుండేవాడిని. ఆ కిటికీ అవి మట్టి గోడలు, మట్టి గోడల కిటికీ మాట. ప్రతిరోజు కూడా నిద్రించిన సగరాత్రి అంటే మధ్యరాత్రి 12, 1 గంట సమయానికి ఆ కిటికీలోంచి గల్లు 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 గల్లుమంటా శబ్దం వినబడేది. నాకు ఆ శబ్దం వినబడే సమయమునికి ఖచ్చితంగా మెలకువ వచ్చేది ప్రియులారా. నాకు గుండెల్లో గుబులు గుబులు గుబులు, గుండె దడదడ దడదడలాడేసేది. భయం వేసేసి దుప్పటి ముసుగేసుకుండేవాడిని. తలగాడి నా మీద తల మీద పెట్టేసుకుండేవాడిని. అయినా శబ్దం ఆగేది కాదు. ఇట్టి మాదిరిగా చాలా రోజులు ప్రతిరోజు అలాగే విను, ఎవరికి చెప్దామన్నా భయం. అయితే మా అక్క ఏమన్నదంటే, వాళ్ళు ఒకరోజు చెప్పుకుంటున్నారు, నా విషయం కాదు కానీ ఏదో విషయం చెప్పుకుంటున్నారు అన్నమాట. ఏమని, మదిలమ్మ తల్లి గ్రామంలో తిరుగుతూ ఉంటుందంట, రాత్రులు మనం ఎవరన్నా చూస్తే చనిపోతారంట రక్తం కక్కుకొని అని చెప్పుకుండేవారు. మళ్ళీ ఆవిడ తిరిగేటప్పుడు గజ్జల శబ్దం వినబడుతుందంట, సత్తమ్మ తల్లి కూడా అలాగే తిరుగుతుందంట అని వాళ్ళు చెప్పుకుండేవారు. నాకు అదే మనసులో ఉండిపోయి నిజంగా విపరీతమైన భయం కలిగేది ఆ శబ్దం వినబడినప్పుడు. కొద్ది రోజులైన తర్వాత మేము ఇల్లు కట్టుకుందామని ఇల్లు మొత్తం అంతా ఇప్పివేస్తున్నారు. ఆ విప్పివేసే సమయంలో కిటికీ కూడా గోడ అంతా పడగొట్టి జాయిగా కిటికీని తీద్దామని తీసివేసే సమయంలో అందులో ఒక పిట్ట బందికానా అయిపోయింది కుమార్తెలారా, బయటికి రావడానికి లేదు. ఈ కిటికీ తీస్తున్నారు. అప్పుడు కిటికీ తీయడానికి ప్రయత్నించే సమయంలో లోపల నుంచి పిట్ట చాలా గట్టిగా అరుస్తున్నది. ఆ అరుస్తున్న శబ్దం ఎలా వస్తుందంటే గజ్జల శబ్దం అలా వస్తుంది. అప్పుడు నాకు అనిపించింది, ఆహా, ఈ శబ్దం ఈ పిట్ట శబ్దమా, కానీ ఇది అమ్మవారి శబ్దం కాదు అని నాకు అనిపించింది. వెంటనే కిటికీ తీశారు. కిటికీ ఇలా లేపగానే అందులో చిక్కుకుపోయిన ఈ పిట్ట మరి బయటికి పారిపోయినది. ఇంతకాలం మరి ఆహారాదులు లేకుండా, గాలి పీల్చకుండా ఈ పిట్ట మరి అందులో ఎలా జీవించిందో నాకు మాత్రం అసలు తెలియదు కుమార్తెలారా. అందుకే ఒక పద్యములో అంటాడు దాశరథి శతకంలో, రాయిలో కప్పను రాతి లోపల ఉన్న కప్పను పోషించుచున్న పరమేశ్వరుడు నన్ను కూడా పోషిస్తాడు కదా అనే మాటలు మనకు కనబడుతున్నాయి. ఆ రాతి లోపల నీళ్ళు ఉండదు, ఆహారం ఉండదు, ఏమీ ఉండదు. రాతి పగలగొట్టినప్పుడు అందులోంచి కప్ప బయటకు వస్తుంది. మరి ఆ కప్ప ఎలా బతికింది ఇంతకాలము అని అంటే అది పరమాత్మదయ. ఆకాశ పక్షులకి ఎవడాహారం ఇచ్చుచున్నాడు అని ఆ పక్షులకి ఆహారం ఎవడిచ్చుచున్నాడో ఆ పరమాత్మయే నన్ను కూడా పోషిస్తాడు అనే నమ్మకం ఈరోజు మనందరికీ కూడా కలగాలి. దైవం మనల్ని సృష్టించి లోకం మీద వదిలాడు. నారు పోసినవాడు ఏమి చేస్తాడు? నీరు పోస్తాడు. మనల్ని వదలలేదు ఆ తండ్రి, అన్నీ ఇచ్చాడు. ఒంటరిగా ఉండకూడదని భార్యని జతపరిచాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, జీవరాశుల మీద అధికారం ఇచ్చి ఆహారము సంపాదించుకుని తినమన్నాడు. కనుక పరమాత్మ మనకి అన్నీ ఇచ్చినవాడే అన్నాడు. ఆ విధముగానే ఈ చారుమతికి కూడా కలలో కనబడి సిరి సంపదలు కలిగించడానికి పరమాత్మికైన దేవత వ్రతమును బోధించినది. అటి మాదిరిగా వ్రతము చేసిన చారుమతి మొదటి ప్రదక్షిణ చెయ్యగానే గల్లు గల్లుమను శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్లకు గజ్జలు, ఆభరణాలు లభించాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు కనిపించాయి. మూడవ ప్రదక్షిణ చెయ్యగానే సర్వభూషణ అలంకృతులయ్యారు. ఓం శ్రీమాత్రే నమః. మూడు ప్రదక్షిణలు చేశారు ముచ్చటగా. మొదటి ప్రదక్షిణ చేసినప్పుడు కాళ్లకు గజ్జెలు వచ్చాయంట. రెండవ ప్రదక్షిణ చేసినప్పుడు నవరత్నాలతో కూడిన కంకణములు కలిగాయంట. మూడవ ప్రదక్షిణ చేసినప్పుడు శరీరం అంతయు కూడా సర్వ ఆభరణములతో మునిగిపోయారంట ఆ స్త్రీలందరూ కూడా. మొదట మనం ప్రదక్షిణ అంటే ఏమిటో చెప్పుకుందాం. ప్ర అంటే తిరగడం, దక్షిణం అంటే కుడివైపుకి తిరగడం. ఎడమవైపు నుంచి కుడివైపుకి తిరగడమే ప్రదక్షిణ. మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ ఎడమ చేతి మీదుగా ప్రారంభించి కుడి చేతి మీదుగా తిరిగి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతున్నది. దైవం విశ్వశక్తికి ప్రతీక కాబట్టి పరమాత్మ చుట్టూ తిరగడమే ప్రదక్షిణ. ప్రదక్షిణలు అనేకం ఉన్నాయి.
ఎన్ని ప్రదక్షిణలంట? ఆలయ ప్రదక్షిణ, పాద ప్రదక్షిణ, అంగ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ, భూ ప్రదక్షిణ, గో ప్రదక్షిణ. ఇవి అన్నీ కూడా ప్రదక్షిణలే. ఇన్ని ప్రదక్షిణల్లో మనం ఎక్కువగా చేసేది ఆత్మ ప్రదక్షిణ మరియు ఆలయ ప్రదక్షిణ. మనం అందరము కూడా నిత్యము చేస్తుంటాం. జననం నుండి మరణం వరకు జీవితం జరగడమే ఒక ప్రదక్షిణ అని మనము శ్రీశక్తి గంధములో వివరించుకున్న వారమై ఉన్నాం. ఈ పుట్టిన కానించి మరణించే వరకు మనం తిరుగుతూనే ఉంటాం. ఎవరి చుట్టూ? లోకము చుట్టూ తిరుగుతాం, ఆఫీసుల చుట్టూ తిరుగుతాం, విద్యాలయాల చుట్టూ తిరుగుతాం, అధికారుల చుట్టూ తిరుగుతాం, ఇంకా ధనము చుట్టూ తిరుగుతాం, పాపము చుట్టూ తిరుగుతాం. కానీ పరమాత్మ చుట్టూ తిరగడానికి మాత్రం మన మనస్సు ఒప్పుకోదు. ఎందుకంటే మన శరీరము మంచి వైపు ప్రయాణించాలంటే ఒప్పుకోదు. పాపములోనే ఉండాలి అంటది, బురదలోనే ఉండాలి అంటది, దుష్టత్వములోనే ఉండాలి అంటది. దానికి అక్కడే నచ్చుతుంది. కానీ ఎంతమంది చుట్టూ తిరిగిన నీవు పరమాత్మ చుట్టూ తిరిగితే పాపము క్షయమైపోద్దంట. జన్మ జన్మల యందు జరిగిన పాపము నశించిపోతుందంట దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడు. ఒకనాడు ముందు జన్మలలో చేసుకున్న పాపములన్నీ కూడా ఈ ప్రదక్షిణ వల్ల అంతమవుతాయి. ప్రదక్షిణ యొక్క పరమ లక్ష్యం ఏమిటంటే పాపక్షయం, కర్మక్షయం. కర్మ నశిస్తుంది, పాపము నశిస్తుంది. దేని వలన? ప్రదక్షిణ చేయడం వల్ల. అట్టి ప్రదక్షిణలు భక్తిభావంతో చెయ్యాలి. మనుషుల చుట్టూ తిరిగి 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 వేసారి బాధపడిన మనము ఎవరి చుట్టూ తిరగాలి? దైవము చుట్టూ తిరగాలి, దేవుని ఆత్మ చుట్టూ తిరగాలి, పరమాత్మ చుట్టూ తిరగాలి, అమ్మ చుట్టూ తిరగాలి. అలాగనే ఈ చారుమతి ఆత్మ ప్రదక్షిణ చేసింది 3 సార్లు. 3 సార్లు చేసేటప్పటికి ఏమైంది? శరీరం అంతా నగలతో నిండిపోయింది, సిరి సంపదలు కలిగాయి, రథములు కలిగాయి, వాహనములు కలిగాయి, ఆనందము కలిగింది, అన్నీ కలిగిన జన్మ జన్మల యందు జరిగిన పాపము ఈ 3 ప్రదక్షిణల వల్ల కూడా తొలగిపోయినట్లుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం.
ఆలయ ప్రదక్షిణలో ఆత్మ ప్రదక్షిణ చేయకూడదంట. మనం ఇంటికాడ చేసేసుకున్నట్టు ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ చేయకూడదు, గుడి చుట్టూరు తిరగాలి. రెండవది పాద ప్రదక్షిణ. అడుగులు అడుగులు వేసుకుంటూ నడవడమే పాద ప్రదక్షిణ. మన అడుగుల శబ్దము మనకు కూడా వినబడకూడదు. అంత స్లోగా, అంత నెమ్మదిగా నడుచుకుంటూ పరమాత్మని ధ్యానిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. మూడవ ప్రదక్షిణ అంగ ప్రదక్షిణ. అంగ ప్రదక్షిణ అంటే దీన్నే పొర్లు దండాలంటారు. ఒళ్ళు అంతయు కూడా నీటితో తడిపేసుకొని బోర్లా పడుకొని ఆలయము చుట్టూ నమస్కరిస్తూ ఒకరు దొర్లిస్తూ ఉండగా మనము ప్రదక్షిణ చేయడమే అంగ ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణలు ఎవరు చేస్తారంటే ఏదైనా కోరిక సిద్ధిస్తే నీకు అంగ ప్రదక్షిణలు చేస్తాను అని మొక్కుకున్నవారు ఆలయాలలో ఈ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఐదవ ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ. అరుణాచలం, సింహాచలం, అన్నవరం కొండల చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రజలు భక్తిభావంతో తిరిగేదే గిరి ప్రదక్షిణ. ఐదవ ప్రదక్షిణ భూ ప్రదక్షిణ. భూమి అంతయు చుట్టి రావడమే భూ ప్రదక్షిణ. వినాయకునికి కుమార్.